ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకొచ్చారు అండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ నీతో ఒక రహస్యం చెప్పడానికి పరుగు పరుగున నీ దగ్గరికి వచ్చాను. వెంటనే నీ Sai చెప్పింది వింటావు కదా? విను బిడ్డా, నీకోసం నేను ఎప్పటి నుంచో కాచుకుని ఎదురు చూస్తున్నాను, నమ్మకంతో ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పటి నుంచో నీకోసం ఒక రహస్యం చెప్పాలి అని ఈరోజు నీకోసం, కేవలం నీకోసం మాత్రమే పరుగు పరుగున నీ దగ్గరికి వచ్చానమ్మా. ఈ రహస్యం నువ్వు విన్నావు అంటే ఇది నీకైనది బిడ్డా, శ్రద్ధగా విను. ఇప్పుడు నీ మనసులో ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, అసలు కష్టాలు సమస్యలు వీటినే తలుచుకుంటూ అనుక్షణం బాధపడుతూ కృంగిపోతూ ఉన్నావు కదా. అలాంటి సందర్భంలో, అలాంటి సమయంలో కూడా నువ్వు ఇలా అనుకుంటూనే ఉన్నావు, బాబా నేను మిమ్మల్నే నమ్ముకున్నాను కదా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను మిమ్మల్నే ప్రార్థిస్తున్నాను, మిమ్మల్నే పూజిస్తున్నాను, చెప్పాలి అంటే మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా భావిస్తూనే ఉన్నాను. అలాంటి నాకు ప్రతినిత్యం మిమ్మల్నే తలుచుకుంటూ ఉన్నా నాకు ఎందుకు బాబా ఇన్ని కన్నీరు ఇచ్చావు, ఎందుకు ఇన్ని కష్టాలను ఇచ్చావు, ఎందుకు చెప్పు? నేను నిన్ను పూజిస్తున్నాను అనా నువ్వు నన్ను ఇంతలా శిక్షిస్తున్నావు ఎందుకు బాబా? నేను మీ చెయ్యి పట్టుకునే నడుస్తున్నాను కదా, అయినా సరే ఎందుకు నాకు ఇన్ని కష్టాలను ఇస్తున్నారు? మీరు చెప్పినట్లు మంచి దారిలోనే వెళ్తున్నాను, న్యాయంగానే ఉంటున్నాను. ఇతరులు నన్ను ఏమన్నా ఎన్ని మాటలు తిట్టినా సరే నేను అలానే మౌనంగా ఉంటున్నాను. అయినా సరే నాకు ఎందుకు ఇన్ని కష్టాలను అందిస్తున్నావు, ఎందుకు ఇన్ని బాధలను నాకు మూటగట్టావు చెప్పు తండ్రి. మీరు చెప్పినట్లుగా ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో నెలల నుంచి ఓర్పుగానే ఉన్నాను, సహనంతోనే ఉన్నాను. అలాంటి నాకు ఎందుకు బాబా ఇన్ని కన్నీరు ఇచ్చావు అని అడుగుతున్నావు కదా. చెబుతాను బిడ్డా, నేను నీకు ఏం చేయలేదు అని, నేను నీకు తోడుగా లేను అని, ప్రతినిత్యం నిన్ను కష్టపెడుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదా. అలా పొరపాటున కూడా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. అలాంటిది నా బిడ్డని నేను కష్టపెట్టుకుంటానా చెప్పు? ఇప్పుడు నీ జీవితంలో నీకు కొన్ని పరీక్షలు పెడుతున్నాను అంతే. అంతేకాని ఇక ఏమాత్రం నిన్ను శిక్షించాలని కాదమ్మా. అసలు ఆ ఊహ కూడా, ఆ ఆలోచన కూడా నాకు అస్సలు రాదు. ఇప్పుడు నీ మనసులో ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది నీ దగ్గరికి చేరేలా నేను చేస్తాను. నీ జీవితంలో నేను పెట్టే పరీక్షలు కష్టపెట్టడానికి కాదు తల్లి, నిన్ను ఇంకా ఇంకా బలంగా ఉంచడానికి. ఇల్లు కట్టడానికి ఎలా అయితే ముందు కింద పిల్లర్స్ వేసి స్ట్రాంగ్గా కట్టుకుంటారో అలానే నువ్వు భవిష్యత్తులో కష్టాలను ఎదుర్కోవడానికి ఇంకా బలంగా ఉండాలి, నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి నువ్వు ఇంకాస్త ధైర్యంగా ఉండాలి అని ఈ చిన్న చిన్న కష్టాలు, పరీక్షలు నీ దగ్గరికి వస్తున్నాయే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు బిడ్డ. నిన్ను ఎప్పుడూ నేను శిక్షించనమ్మా. ఒక్క విషయం చెప్పనా తల్లి, నీటిలో ఉన్న చేపలు నీటిలో ఉన్నన్ని రోజులు చాలా ప్రశాంతంగా ఈదుతూ చాలా సంతోషంగా తిరుగుతూ హాయిగా ఉంటాయి. కానీ ఒక్కసారి ఆ చేప బయట పడింది అంటే ఎలా అయితే తనకలాడుతూ ఉంటాయో అలానే తల్లి నువ్వు కూడా సంతోషం వచ్చినప్పుడు చాలా బాగా సంతోషంగా అందరితో మంచిగా మాట్లాడుతున్నావు. కానీ ఒక్క కష్టం రాగానే భయపడిపోతున్నావు, బాధపడిపోతున్నావు, ఏడుస్తున్నావు, ఎవ్వరితో కలవకుండా నీకు నువ్వే మౌనంగా ఉండిపోతున్నావు. నిన్ను నువ్వే ఎందుకు శిక్షించుకుంటున్నావు చెప్పు? నువ్వు ఇలా ఇతరులతో ఇలా ప్రవర్తించడం వలన అందరూ దృష్టిలో నువ్వు చెడ్డదానివే కదా అయిపోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు అందరితోనూ మంచిగానే ఉన్నావు. కానీ నీకు కోపం వచ్చిన ఆ ఒక్క క్షణం, నీకు బాధ కలిగిన ఆ క్షణం నువ్వు అందరినీ కూడా దూరం పెట్టేస్తున్నావు. ఇలా చేయడం ఏమైనా భావ్యమా తల్లి చెప్పు? ఒక్కసారి ఆలోచించు. నువ్వు చేసినట్లుగా ఇతరులు నిన్ను ఇలానే చేస్తే నువ్వు ఒప్పుకోగలవా? సహించగలవా? తిరిగి మళ్ళీ నువ్వు వాళ్ళ దగ్గరికి చేరుకుంటావా? లేదు కదా. కష్టాలు నీకే వచ్చాయి అని భ్రమపడిపోతూ ఇంతకన్నా కష్టం ఎవరు భరించలేరు అని, అసలు నా అంత కష్టం ఎవరు పడలేరు అని ఎందుకు నువ్వు నీలో నువ్వే అనుకుంటున్నావు? అలా ఎప్పుడు అనుకోకు. ఇప్పుడు నీకున్న కష్టం చిన్నదే తల్లి. ఇంతకన్నా పెద్ద కష్టాలు పడేవాళ్ళు, నరకం చూసేవాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. ఒక్కటి చెప్పనా బిడ్డ, బయటికి నవ్వుతున్న వాళ్ళందరూ కష్టాలు లేకుండా సంతోషంగా ఉన్నారని కాదమ్మా. వాళ్ళు వాళ్ళ కష్టాలు ఎన్ని ఉన్నా సరే వాటన్నిటినీ లోపల బలంగా కట్టిపడేసి బయటికి అందరితో సంతోషంగా నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా ఉంటున్నారు. నువ్వు కూడా ఇలానే ఉండాలి. అప్పుడే నీ కష్టాల నుంచి నువ్వు ఎలా బయటపడాలో నీకు తెలుస్తుంది. అలా కాకుండా చిన్న చిన్న కష్టాలకే భయపడిపోతూ బాధపడిపోతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నువ్వు విజయాన్ని ఎలా చేరుకోగలవు? చివరి వరకు నీ లక్ష్యాన్ని సాధించడానికి నువ్వు ఎలా ప్రయత్నించగలవు చెప్పు? కాబట్టి ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకు. కష్టం వచ్చినా బాధ వచ్చిందా రాని, తర్వాత చూసుకుందాంలే అని ప్రశాంతంగా ఉండు. నా బాబా ఉన్నారు, అన్నిటిని చక్కబెడతారు అని నమ్మకంతో ఉండమ్మా. అందరూ ఎలా అయితే కష్టాల్ని లోపలే పెట్టుకుని అందరితో మంచిగా మాట్లాడుతూ కష్టాల్ని నిదానంగా తప్పించుకుంటున్నారో అలానే నువ్వు కూడా అది చిన్న కష్టమైనా సరే, పెద్ద కష్టమైనా సరే, ఎలాంటిదైనా సరే నువ్వు ఒక్కసారి ఆ కష్టాల్ని పక్కన పెట్టి నీ ఎదుటి వాళ్ళతో, పక్కనున్న వాళ్ళతో మనసారా నవ్వుతూ మాట్లాడు. అప్పుడు నీ మనసు పులకరించేలా శుభవార్తలు ఒకటి తర్వాత ఒకటి నీ వద్దకి వస్తూనే ఉంటాయమ్మా. ఇదిగో ఈ సందేశాన్ని, ఈ మంచి వార్తను చెప్పడానికి నీకోసం నేను పరుగు పరుగునా వచ్చానమ్మా.
నువ్వు ఎప్పుడైతే నీ అంత కష్టం ఎవరికీ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటావో, ఇలా అనుకోవడం వల్ల నీ ప్రశాంతత అనేది నువ్వే మెల్లిమెల్లిగా దూరం చేసుకుంటున్నావు. ఇలా నీ ప్రశాంతత నీకు దూరం అయి నీ మనసు గందరగోళంగా ఉండడం వలన ఏమైనా వస్తుందా చెప్పు? ఏమైనా నీకు లాభమా? నీ లక్ష్యాన్ని చేరుకోగలవా ఈ ఆందోళన వలన? లేదు కదా. ఎలాంటి ఉపయోగం లేని ఆందోళన, మనసులో అలజడి, ఇవన్నీ ఎందుకు తల్లి? వాటన్నిటినీ పక్కన పెట్టు. ఒక్కసారి ఆలోచించి చూడు. మనసులో గందరగోళం పెట్టుకొని నువ్వు ఆలోచిస్తూ రోజులు, నెలలు, సంవత్సరాలు గడిపేస్తూ ఉంటావు. గడిచిపోయిన కాలాన్ని మళ్ళీ తీసుకురాగలవా? లేదు కదా. కాబట్టి నీ జీవితాన్ని అక్కడితో అంతం కానివ్వకు. లే, మళ్ళీ లేచి తిరిగి పరిగెట్టు బిడ్డ. లేచి నడువు, నిదానంగా నడిచి తర్వాత పరిగెట్టు. ఖచ్చితంగా విజయం వస్తుంది. చిన్నపిల్లలు ఎలా అయితే బుల్లి బుల్లి నడకలు వేస్తూ పడిపోతూ లేస్తూ ఉంటారు, అలానే నువ్వు కూడా ఓటమి ఎదురైనా సరే ఎక్కడైతే నువ్వు పడిపోతావో అక్కడి నుంచే లేచి ధైర్యంగా మొద నడక మొదలుపెట్టు. నమ్మకంగా ఉండు. నీకు తోడుగా, నీకు ఎప్పుడు సాయంగా నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ, ఆందోళన ఇవి ఏమీ కూడా నీకు అవసరం లేదు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో, హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.